సరే, వీళ్ళు చెప్పేదాన్ని బట్టి, మేనేజ్మెంట్ చెప్పేదాన్ని బట్టి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఉండొచ్చు అని చెప్తున్నారు. బట్ ఎనీవే ఇప్పుడైతే మనము ఫైనల్ కంక్లూజన్ అయితే రాలేము. అంత అయిపోయిన తర్వాత కానీ మనము ఎంక్వైరీ చేసి చెప్పలేము అది.
ఈ లోపల రెడ్ చిల్లీస్ ఉండటం వల్ల ఈ మంటలు ఆర్పటము కొంచెం క్లిష్టంగా ఉంది. ఇది మంటలు ఆర్పడానికి కూడా కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఎక్కువ ఫైర్ రాకుండా కంట్రోల్డ్ ఫైర్ వచ్చే విధంగా ఫైర్ వాళ్ళు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. లోపల మనకి మొత్తం రెడ్ చిల్లీస్ ఉన్నాయి. ఎంత క్వాంటిటీ ఉందనేది ఒకసారి వెరిఫై చేయాలి. సుమారుగా పాతిక వేలు ముప్పై వేల బ్యాగులు ఉండొచ్చు అనేది ప్రాథమిక అంచనా. అలాగే ఈ చుట్టుపక్కల గాలి ఎటైతే వెళ్తుందో ఆ చుట్టుపక్కల గ్రామాలను కూడా మాస్కులు ధరించేలా వీలైనంత వరకు బయట, ఎండాకాలం కాబట్టి వీలైనంత వరకు బయటికి రాకుండా ఊర్లలో కూడా టామ్ టామ్ ద్వారా అందరికీ చెప్పడం జరుగుతుందండి. దగ్గరలో ఉన్న షేర్ మొహమ్మద్ పేట కానీ, ఈ దగ్గరలో ఉన్న ఈ విలేజ్ వాళ్ళు కానీ వీలైనంత వరకు తప్పనిసరి ఇస్తే పరిస్థితిని బయటికి రండి, బయటికి రావాల్సి వస్తే మాస్కులు ధరించి రండి. ఇది టూ త్రీ డేస్ పట్టే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో మంటలు ఆర్పడం కానీ, లోపల పొగ ఆగిపోవటానికి కానీ, లోపలికి మనం లోపలికి వెళ్ళి ఆర్పే పరిస్థితి లేదు కాబట్టి బయట నుంచే హోల్స్ పెట్టి మంటని కంట్రోల్ చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. టూ త్రీ డేస్లో పూర్తి స్థాయిలో నియంత్రణకి తీసుకొస్తాం.
అది బాండ్ అడిగితే కూడా ఇయ్యలేదు.
మాకు ఇచ్చింది ఏమీ లేదు. వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టారో లేదో కూడా మాకు తెలియదు.
ఎందుకు ఇచ్చింది ఒకటి మాకు తెలియదు. మేము అందరం మేము పెట్టినాం.
అద్దెలు ఇచ్చేనాడు మనం ఇన్సూరెన్స్ కట్టినామని కట్ చేసుకుంటారు తప్ప ఇవాళ అయితే మా దగ్గర ఏం చెప్పరు. ఎందులో ఉండి రేట్లు లేక ఇక్కడ పెట్టుకొని అమ్ముకుందాం అనుకున్న కోత కూలు కట్టలేదు, ఏదీ లేదు. ఇప్పుడు కూలాలకు ఏమి ఇవ్వాలా, తెచ్చిన కాడ ఏమి ఇవ్వాలా, ఏం తెలియని పరిస్థితి. ఏసీ దగ్గరకు వద్దు అంటున్నారు, బస్తాలు తీసుకోవడం లోపల పోయి చచ్చిపోయినా రైతుకి ఏం కాదండి. వాళ్ళ మా మొత్తం పన్నెండు వందల బస్తాలు నేను వాల్యూ వచ్చేసి ఐదు వందల కింటా పైన ఉంటుందండి. పదకొండు వేలు రేట్ వేసుకున్నా కూడా యాభై ఐదు అరవై లక్షల రూపాయల సరుకు.
అసలు యాజమాన్యం మాకు ఇంత మటుకు ఎవరు కలవలేదండి. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లా. ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాం, మా పరిధిలో ఏం లేదంటే కలెక్టర్ గారికి తెలియజేయడం మా వంతు అంతవరకే, మేము చేసేది ఏం లేదు అన్నారు.
నేను పోయిన సంవత్సరం పది ఎకరాలు మిర్చి వేసాను. దాని తాలూకు రెండు వందల టిక్కీలు తిరుమల కోల్డ్ ఎస్టేట్లో పెట్టాను. నిరుడు రేటు రా రాలేక ఈ సంవత్సరం మరీ డౌన్ కావటం వల్ల తగ్గి తగ్గిపోవటం వల్ల అమ్ముకోలేకపోయాం. ఈ సంవత్సరం వచ్చేసరికి కాలిపోయింది.